మన్సా మూసా క్రీస్తు శకం పదమూడు వందల పన్నెండు నుంచి పదమూడు వందల ముప్పై ఏడు మధ్య ఆయన పాలనలో ఆఫ్రికాలోని మాలి ఖ్యాతి ప్రపంచానికి తెలిసింది. ఈయన ఒక రాజు మాత్రమే కాదు, మహాచక్రవర్తి. అంతేనా, మహాబలుడు కూడా. ఇంకా చెప్పాలంటే ఆయన సంపద ప్రస్తుతం లెక్కిస్తే నాలుగు వందల బిలియన్ డాలర్లు. అంటే ప్రస్తుతం విశ్వ కుబేరుడుగా పేరున్న ఎలన్ మస్క్ కన్నా దాదాపు రెండు రెట్ల సంపద ఆయన దగ్గర ఉండేది. మానవజాతి చరిత్రలో అంతటి సంపద కలిగిన మరో వ్యక్తి ఇప్పటివరకు లేరు. కుబేర్లకే కుబేరుడు మన్సా మూసా. ఆఫ్రికాలోని ప్రస్తుత Mali, Senegal, Gambia, Guinea, Niger, Nigeria, Chad, Mauritania దేశాలు కలిపిన విశాల సామ్రాజ్యాన్ని పాలించాడు. దీన్ని మాలి విశాల సామ్రాజ్యం అని పిలిచేవారు. ప్రస్తుతం ఉన్న మాలీలోని టింబక్టును నిర్మించింది ఆయనే. దీనికోసం పశ్చిమాసియా, ఆఫ్రికా ఖండం నుంచి వేలాది మంది నైపుణ్యమైన పనివాళ్లను రప్పించారు. క్రీస్తు శకం పదమూడు వందల పన్నెండు నుంచి పదమూడు వందల ముప్పై ఏడు వరకు ఆయన పాలనలో మాలి ఖ్యాతి ప్రపంచానికి తెలిసింది. మూసా సామ్రాజ్యంలో బంగారు నగలు ఎక్కువగా ఉండటంతో ఇతర దేశాలకు ఎగుమతి చేయటంతో భారీగా సంపద దేశానికి తరలివచ్చింది. మూసా హజ్ యాత్రకు బయలుదేరినప్పుడు మార్గ మధ్యలో ఈజిప్ట్లో ఆగి ఆ దేశ పాలకుడికి భారీగా బంగారాన్ని బహుమతిగా ఇచ్చాడు. యాత్రకైన దాదాపు లక్ష మంది పరివారంతో బయలుదేరినట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ప్రపంచంలోనే అంత ఖరీదైన యాత్ర ఇప్పటివరకు లేదు. యాత్ర నుంచి వచ్చిన అనంతరం టింబక్టు నగరంతో పాటు పలు ప్రాంతాలను అభివృద్ధి చేశారు. ఆ కాలంలో మాలిలోని విద్యా కేంద్రాలకు సుదూర తీరాల నుంచి వేలాది మంది విద్యార్థులు వచ్చి విద్యాభ్యాసం చేసేవారు. అనంతర కాలంలో మూసా అనేక ప్రజాప్రయోగ కార్యక్రమాలు చేపట్టారు. కేవలం అంతులేని ఐశ్వర్యానికి చిహ్నంగానే కాకుండా విద్యాభివృద్ధికి, శాస్త్ర సాంకేతిక పరిశోధనలకు కృషి చేశారు. మూసా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కన్నుమూశారు. అనంతరం వచ్చిన పాలకులు అసమర్థులు కావడంతో మూసా నిర్మించిన మహాసామ్రాజ్యం విచ్ఛిన్నమైంది.